ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజర్ సిస్ట్లా జయశంకర్ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, సో పేరు వింటేనే చాలామందికి గూస్ బంప్స్ వస్తాయి. ఆ పేరులో ఉన్న వైబ్రేషన్స్ అలాంటిది అనుకోవచ్చు. సో పొలిటికల్ జర్నీ కావచ్చు, అతని సినిమా జర్నీ కావచ్చు, అప్స్ అండ్ డౌన్స్తో కూడుకున్నది, చాలామందికి ఎంతో ఇన్స్పిరేషన్తో కూడుకున్నది. సో ఫ్యాన్స్ గతంలో కూడా ఆయన ఎలాగైనా సరే పొలిటికల్లో సక్సెస్ అవ్వాలని కోరుకున్నారు. అదేవిధంగా ఆయన deputy cm అయ్యారు. మరి చాలామంది ప్రశ్న ఏంటంటే, ఆయన సీఎంగా మేము చూడాలనుకుంటున్నాము, మరి ఆ సీఎం పదవి ఆయన ఏ సంవత్సరంలో ఆయన వరించబోతుంది? అలాగే ఆ పేరు వింటేనే చాలామందికి వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి, ఎక్కడో తెలియని పాజిటివ్ వైబ్. అసలు ఆ పేరుకున్న బలం ఏంటి? అతని పొలిటికల్ జర్నీ ఫర్దర్గా ఎలా ఉండబోతుంది గురుగారు, మీ ప్రెడిక్షన్ ఏంటి?
పవన్ కళ్యాణ్ గారి పొలిటికల్ కెరియర్ అద్భుతంగా ఉంటుంది, అందులో డౌట్ ఏం లేదు. ఆయన పేరు వింటేనే ఒక వైబ్రేషన్ రావడానికి కారణం ఏంటంటే ఆయన మనస్తత్వం, ఆయన యాటిట్యూడు, ఆయన నడవడిక, ఆయన మాట తీరు. కోపం వచ్చి ఆయన కావాలని తిట్టాలి తప్ప నోరు జారి ఎవరిని తిట్టడు. చాలా కంట్రోల్గా ఉంటారు. ఆచితూచి ఎవరికి ఎక్కడ ఎంత గౌరవం ఇవ్వాలో అంత గౌరవం ఇస్తారు. చాలా మెచ్యూర్డ్ పర్సనాలిటీ అయింది. దానికి కారణం కూడా ఆయన అనేక రకాల అనేక వందల బుక్స్ చదవడం కారణం. సో ఆ మెచ్యూరిటీ, ఆయన మెంటాలిటీ, ఆయన క్యాలిక్యులేషన్ కూడా చాలా మెచ్యూర్డ్ లెవెల్లో ఉంటుంది. 40 ఏళ్ళ 50 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారితో, మోడీ గారితో ఆయన డీల్ చేస్తున్నారంటే ఆషామాషి వ్యవహారం కాదు. అందుకు ఆయన పేరులో ఉన్న నెంబర్ కారణం, పవర్ స్టార్ అనే ఆయన బిరుదు కారణం, పవన్ కళ్యాణ్ అనే పేరులో ఉండే నెంబర్ కారణం. పవన్ కళ్యాణ్ అనే పేరు PAWANKALYAN 11 అక్షరాలు. దీని న్యూమరికల్ వాల్యూ 43వ నెంబర్ అని చాలా దైవికమైన స్పిరిచువల్ నాలెడ్జ్తో కూడుకున్న మేధస్సును ప్రసాదించే నెంబర్ అది. Highly sophisticated number. ఏది ఎప్పుడు ఎలా చేయాలో ఆయనకు బాగా తెలుసు. చిరంజీవి గారిలో కూడా అంత మంచితనం ఉంది, అంత తెలివితేటలు ఉన్నాయి. కానీ రాజకీయ పరంగా తేడా ఏంటంటే చిరంజీవి గారు గబుక్కని ఎవరిని ఒక మాట అనలేరు, ఈయన అవసరమైతే అంటాడు.
అది కూడా అందరినీ అనరు, ఎవరిని అవసరం వాళ్ళని అంటారు. అవసరం ఉండి అనకపోతే కూడా తప్పు కదా. అందరినీ అలా సుతిమెత్తగా వదిలేస్తే కూడా కష్టమే, వాడుకుంటారు. ఈ 43వ నెంబర్ వల్ల ఆయనకి అంత ఆకర్షణ.
గురుగారు సాధారణంగా ఇప్పుడు
ఆయన పేరు చెప్తేనే ఊగిపోతారు జనం.
ఆ పేరు బట్టి గురుగారు ఇప్పుడు చూస్తే సక్సెస్లు చాలా తక్కువ, బట్ సక్సెస్ వస్తే మాత్రం చాలా మెమరబుల్గా ఉంటుంది ఎప్పుడు కూడా. ఏంటి ఆ పేరే అంత కారణం అంటారా? అంటే తక్కువ సక్సెస్ వస్తే మాత్రం రీసౌండ్ గట్టిగా వినిపిస్తుంది, ఏంటంటారు కారణం?
ఇదే కారణం. ఆయన పేరులో ఉండే పవర్ 43వ నెంబర్ అనేది చాలా పవర్ఫుల్ నెంబర్, పెద్ద సక్సెస్ని ఇచ్చే నెంబర్. అంటే విపరీతమైన జనాకర్షణ. అంటే ప్రతి వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ అంటే ఒక అడ్మైర్ అయిపోతారు. అంటే నాకు ఇలాంటి ఒక అన్న ఉంటే బాగుండు, నాకు ఇలాంటి ఒక బాబాయ్ ఉంటే బాగుండు అనే ఫీలింగ్లో ఉంటారు జనం. ఎందుకు? ఆయన సింప్లిసిటీ. ఆయన ఏ రోజు కూడా తనకున్న స్టార్డమ్ని ప్రజల ముందు అహంకారంతో చూపించలేదు. ఎవరిని కూడా విసుక్కొని తోసేయడం కానీ లేకపోతే అహంకారంతో బిహేవ్ చేయడం కానీ చేయలేదు. కొంతమంది హీరోలు ఉన్నారు, ఫ్యాన్స్ దగ్గరకు వస్తే ఫ్యాన్స్ని తిట్టి నానా మాటలన్నీ వాడి మనసును నొప్పించి పంపిస్తారు. అలాంటి కోవకు చెందినవాడు కాదు ఈయన. చాలా డౌన్ టు the earth ఉంటాడు, చాలా సింప్లిసిటీ. అవసరమైతే నేల మీద పడుకుంటారు, అవసరమైతే చేతిలో ప్లేట్లో పట్టుకుని తింటారు. And above all very sincere. ఎవరిది ఒక రూపాయి దోచుకొని తినాలని ఆయన అనుకోవట్లేదు, ప్రజల సొమ్ము తినాలని అంతకంటే అనుకోవట్లేదు. ఆయన చాలా నికార్సుగా, చాలా సిన్సియర్గా, హానెస్ట్గా తన ధర్మాన్ని ఆయన నడిపిస్తున్నారు, తన ధర్మాన్ని ఆయన పాటిస్తున్నారు. ఇలాంటి వ్యక్తికి సీఎం పదవి అనేది చాలా చిన్నది. సీఎం అనే పదవి కన్నా ఆయనకున్న జనసేనాని అనే పదవి చాలా పెద్దది. ఎవరైనా సీఎం అవ్వచ్చు, బట్ వేరే ఎవడు కూడా జనసేననో పవర్ స్టార్ అవ్వలేడు. అది ఆ ఇద్దరు అన్నదమ్ములకి ఒకే కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములకి దక్కడం అనేది అది నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం. ఈవెన్ మెగాస్టార్ గారు కూడా, చిరంజీవి గారు కూడా ఎవడైనా సీఎం అవ్వచ్చు, పిఎం అవ్వచ్చు, ఇంకేమన్నా అవ్వచ్చు, కానీ మెగాస్టార్ అవ్వలేడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు సీఎం పదవి లేదు అనేది ఆయన deputy cm అనే ఒక్క మాట తప్ప సీఎంకు ఉండే అధికారాల్లో ఆయనకి ఏమాత్రం ఏ తక్కువ లేదు. ఆయన ఏం కావాలంటే చేయగలరు. రేపొద్దున భవిష్యత్తులో ఆయన సెంట్రల్లో కూడా రాజకీయాల్లో ఒక చక్రం తిప్పే అవకాశం ఉంది. ఆయనకి జాతకంలో అలాంటి యోగాలు ఉన్నాయి, అలాంటి దశలు ఉన్నాయి, అంత పవర్ ఆయనలో ఉంది, చేయగల సత్తా ఉంది. అన్నిటికన్నా ప్రజల పట్ల, ప్రజల కష్టాల పట్ల అవగాహన ఉంది.
ప్రజల పట్ల, ప్రజల కష్టాల పట్ల అవగాహన ఉంది. అవి చేయడానికి సిన్సియర్గా ఆయనకు మనసు ఉంది, సిన్సియారిటీ ఉంది. తను ఏదైనా సంపాదించుకోవాలనుకుంటే సినిమాల్లో సంపాదించుకోవాలనుకుంటున్నారు తప్ప అధికారంలో ఉన్నందుకు ఆయన జీతాన్ని కూడా ఆయన తన నియోజకవర్గంలో ఉన్న పిల్లలు చదువుకోవడానికి, అనాథ పిల్లలు చదువుకోవడానికి, విధవలకి, వితంతువులకి ఇస్తున్నారు ఆయన. ఇలాంటి వాళ్ళు ఇప్పుడు సమాజానికి కావాలి. ఇలాంటి వాళ్ళు ఊరికొకళ్ళు ఉంటే దేశం బాగుపడుతుంది. ఎక్కడో దేశం మొత్తం మీద వెతికితే ఒకళ్ళు ఇద్దరు ఉంటే కుదరదు, సరిపోదు. ఈ ఉన్న ప్రక్షాళన సిన్సియారిటీ ప్రజల్ని మార్చాలంటే, అంటే డబ్బు రహిత రాజకీయాలు, ఓట్ బ్యాంక్ రాజకీయాలు, కుల రాజకీయాలు, మత రాజకీయాలు ఇవన్నీ పోయి భారతదేశం, భారతీయ సంస్కృతి, సనాతన ధర్మం వీటిని నిలబెట్టి దేశం కోసం పాటుపడి నా దేశమే నా మాతృభూమి, దేశం తర్వాతే ఎవరైనా అనే తత్వం ఉన్న మనుషులు ప్రజల్లో రావాలి. ఇంకా ఇలాంటి నాయకులు ఊరికొకళ్ళు పుట్టాలి. పుట్టడం వల్లే దేశానికి మేలు జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారికి సీఎం పదవి లేదని ఏ అభిమాని చింతించాల్సిన అవసరం లేదు. ఆయనకే లేదు, మీకెందుకు? ఆయన ఏమంటున్నాడు, అవసరమైతే ఇంకో 10 ఏళ్ళు నేను చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ చేసి ఆయన్నే సీఎంగా ఉంచుతాను, నేను అనుకున్నది చేస్తాను అంటున్నాడు. సో పదవి అనేది ఇక్కడ ముఖ్యం కాదు, చేయగల కెపాసిటీ ఉందా లేదా. ఏ సీఎం వెళ్ళాడు ఎర్రచందనం స్మగ్లర్స్ దగ్గరికి, ఎర్రచందనం ఫారెస్ట్లోకి వెళ్ళి ఎర్రచందనం గురించి కనుక్కొని ఆ స్మగ్లర్స్కి వార్నింగ్ ఇచ్చి ఏ సీఎం ఇచ్చాడు? సీజ్ the ship అని ఏ సీఎం అన్నాడు? సో స్టామినా ఉండాలి. పదవి అనేది ఒక అలంకారం, అది ఆయనకు అక్కర్లేదు. అది దైవికంగా వస్తే సంతోషమే, ప్రాబ్లం లేదు. లేకపోయినా కూడా నష్టమే లేదు. ఆయనకి ఏం తక్కువ లేదు, ఆయన అధికారానికి తక్కువ లేదు. భారతదేశం టోటల్ సెంట్రల్ లెవెల్లో కూడా ఏ పనైనా సాధించగల సత్తా పవన్ కళ్యాణ్ గారికి ఉంది. మంచి నాయకుడు, అలాంటి నాయకుడు రావాలి, అలాంటి నాయకుడు సక్సెస్ అవ్వాలి, అవుతాడు. ఆయన భవిష్యత్తు చాలా బాగుంది, ఖచ్చితంగా ఆయన బాగుంటాడు.
గురుగారు, అలాగే ఈ భవిష్యత్తులో ఈ కూటమి మధ్య చీలికలు వస్తాయని చెప్పి చాలామంది వాదన. సో మీరేమంటారు? వస్తాయా? డిస్ప్యూట్స్ వస్తాయా? లేదంటే ఇలాగ స్మూత్గానే వెళ్తుందంటారు?
ఇది కలియుగం కాబట్టి గ్యారంటీకి వస్తుంది. ఎందుకంటే కార్యకర్తలకు అర్థం కాదు. కార్యకర్తలకు అర్థం కాక అంటే గ్రౌండ్ లెవెల్లో ఉండే కార్యకర్తలకి వీళ్ళ ఇది అర్థం కాదు. అటు టీడీపీ కార్యకర్తలకేమో మా లోకేష్ సీఎం అవ్వాలని ఉంటుంది, జనసేన కార్యకర్తలకేమో మా పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలని ఉంటుంది.
ఆ పైన ఉన్న వీళ్ళిద్దరికీ ప్రాబ్లం లేదు, కానీ కింద ఉన్న వీళ్ళకి ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఈ ఈ ఈ గ్యాప్ని ప్రతిపక్షాలు అడ్వాంటేజ్గా తీసుకునే ఛాన్స్ ఉంటుంది. అలా అలా చిచ్చు పెట్టబట్టే 2014 కలిసే కదా పోటీ చేసి అధికారం మొత్తాన్ని టీడీపీకి ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారి సపోర్టు, బీజేపీ సపోర్ట్తోనే 2014లో అయింది. 2019లో ఆ సపోర్ట్ లేకపోవడానికి ఇలాంటి కుటిల రాజకీయాలు. ఇవన్నీ గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలు అర్థం చేసుకోవాలి. రాష్ట్రం బాగుండాలంటే కూటమి బాగుండాలి, బాగుండేటట్టు చూసుకోవాలి. లేనట్టయితే ఇబ్బందులు పాలవుతారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అనే పేరులో రాంగ్ నెంబర్ ఉంది, ఆంధ్రప్రదేశ్ అనే పేరులో రాంగ్ నెంబర్ ఉంది. ఆ రాంగ్ నెంబర్ ప్రభావం రాష్ట్రం మీద పడుతూ ఉంటుంది. సో కూటమి ఏర్పడి ఈ మాత్రం చంద్రబాబు నాయుడు గారు సీఎం అయి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయి, కాస్త ప్రజలు కొద్ది గొప్ప కొన్ని కంపెనీలు వచ్చి కొంత ఉపాధి లభించి, కొంత ఉద్యోగాలు లభించి రాష్ట్రం అభివృద్ధి దిశగా కదలిక మొదలైంది అని అనుకున్న తరుణంలో కూటమిని చీల్చుకుంటే అది ప్రజల యొక్క తప్పు అవుతుంది కానీ నాయకులు తప్పు కాదు.
గురుగారు, సీఎం పదవి అనేది ఆయనకి చాలా చిన్నదైనప్పటికీ కూడా అభిమానులకు చాలామందికి తెలుసుకోవాలని ఉంటుంది. న్యూమరాలజీ ప్రకారం ఏ సంవత్సరంలో ఆయన సీఎం అవ్వచ్చు, అసలు ఆ యోగం ఉందా లేదా మీ మాటల్లో చెప్తే అభిమానుల కోసం ఖచ్చితంగా మనం
నేను అదే చెప్తున్నా, ఇప్పుడు ఆయన సీఎం కాకుండా ఉన్నాడని మీ భావన, నా ఉద్దేశంలో ఇప్పుడు ఆయనే సీఎం అని నా భావన.
అవును, ఓకే,
ఓకే, ఆయనే సీఎం అని నేను అనుకుంటున్నా. భవిష్యత్తులో కూడా ఆయనే సీఎం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి అనుభవం కావాలి రాష్ట్రానికి, పవన్ కళ్యాణ్ గారి నికార్సైన నిజాయితీతో కూడుకున్న పవర్ కూడా కావాలి. కాబట్టి ఆ కాంబినేషన్ కొన్నాళ్ళు ఉంటేనే ఆంధ్రప్రదేశ్ కొంత తేరుకొని అభివృద్ధి దిశగా పయనం అవుతుంది. ఎంతసేపు ఈయన సీఎం అవ్వాలని ఆయనే చూడట్లేదు, మీరెందుకు చూస్తున్నారు అంటున్నా. ఆయన ఇప్పుడు సీఎం కాకుండా పోలేదు అంటున్నా నేను. మీరు సీఎం ఎప్పుడు అవుతాడంటే అది ప్రాక్టికల్గా ఆయన కావాలనుకుంటే అయిపోతాడు, ఆయన కావాలనుకుంటే అవుతాడు.
అంతేనా?
నెక్స్ట్ ఎలక్షన్స్లో ఆయన కావాలనుకుంటే అవుతాడు. కానీ ఆయన అనుకోవట్లేదు. కానీ ఆయనకి అయాచితంగా వచ్చి పడే పెద్ద పెద్ద పదవులు కూడా ఉండే అవకాశం ఉంది. ఈయన సెంట్రల్కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. అలాంటి రాజయోగాలు ఆయనకు ఉన్నాయి. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. దేశ రాజకీయాల్లోనే తన మార్కును ప్రదర్శించే రోజు పవన్ కళ్యాణ్ గారికి దగ్గరలో ఉంది. తప్పకుండా ఆయన దేశాన్ని లీడ్ చేస్తారు. ఆయన నాయకత్వం, ఆయన నిజాయితీ ఒక రాష్ట్రానికి కాకుండా ఒక దేశానికే వర్తిస్తుంది. ఇది జరుగుతుంది.
పవన్ కళ్యాణ్ గారి గురించి అద్భుతమైన అనాలిసిస్ అందించారు. హోప్ఫుల్లీ దేశ రాజకీయాల్లో ఒక ఫైర్ స్టామ్ లాగా ఆయనకు ముందుకు వెళ్ళాలని కోరుకుందాం. హోప్ఫుల్లీ ప్రజాసేవలో ఇలాగ ఆయన దూసుకెళ్ళి.